తోటపల్లి గూడూరు మండలంలోని జెడ్పీ హై స్కూల్ నుంచి ఇసుకపాలెం అంబేద్కర్ విగ్రహం వరకు స్వచ్ఛతా హీ సేవ కార్యక్రమంలో భాగంగా భారీ ర్యాలీ నిర్వహించారు. స్కూల్ విద్యార్థులతో కలిసి incharge M P D O Kausalya, M E O Jayaram Naidu, school సిబ్బంది ఈ కార్యక్రమం నిర్వహించారు. అనంతరం వారు మాట్లాడుతూ మహాత్మా గాంధీ నూట యాభైవ జయంతిని పురస్కరించుకుని కేంద్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా ఈ కార్యక్రమం ప్రారంభించిందని, పదిహేను రోజుల పాటు జరిగే ఈ కార్యక్రమంలో పరిసరాలను శుభ్రంగా ఉంచడం, మొక్కలు నాటడం వంటి కార్యక్రమాలు చేపట్టాలన్నారు. పర్యావరణాన్ని కాపాడటమే ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశమని వారు తెలిపారు. ఈ కార్యక్రమంలో హై స్కూల్ సిబ్బంది, విద్యార్థులు పాల్గొన్నారు.
కేటాయించేలా కృషి చేస్తాను. నేను సంవత్సరానికి వంద గంటలు అంటే వారానికి నా గ్రామం మరియు నేను పనిచేయు ప్రదేశంలో.
ఈరోజు సేవా కార్యక్రమంలో భాగంగా ఈ ర్యాలీని నిర్వహించడం జరిగింది. కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం గాంధీ గారి జయంతి సందర్భంగా ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. పదిహేడవ తేదీ నుంచి అక్టోబరు ఒకటవ తేదీ వరకు ప్రభుత్వం ఈ పరిశుభ్రత కార్యక్రమంలో భాగంగా పరిసరాలు పరిశుభ్రంగా ఉంచాలనేటువంటిది ముఖ్యమైనటువంటి ఉద్దేశం. అందులో భాగంగా ప్రజల యొక్క భాగస్వామ్యంతో ఏ కార్యక్రమాన్నైనా సక్రమంగా నిర్వహించవచ్చు. అందుకోసం ప్రజలు, విద్యార్థులు, నాయకులు అందరినీ కూడా ఇందులో భాగస్వామ్యం చేసినట్లయితే అవి చక్కగా అమలవుతాయనేటువంటి ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో భాగంగా ఎక్కడైనా మురుగు గుంటలు కానీ ఉన్నట్లయితే అక్కడ ప్రజలందరూ కలిసి, విద్యార్థులు కానీ ప్రజలు అందరూ కలిసి దాన్ని పూడ్చి ఇక భవిష్యత్తులో అక్కడ మురుగునీరు చేరకుండా, అక్కడ చెత్త వేయకుండా, చెత్త ఉన్నట్లయితే చెత్తను శుభ్రం చేసి అక్కడ చెత్త వేయకుండా చేయాలి. అలాగే మనము మొక్కలు నాటి మొక్కల సంరక్షణ కూడా మనం అందరం కూడా ప్రతిన పూనాలి. ఈరోజు చూడండి, ఈరోజు ఎండ ఇంత ఎక్కువగా విపరీతంగా కాస్తూ ఉంది అంటే కారణం ఈ పర్యావరణంలో వచ్చినటువంటి సమతుల్యంలో లోపాలు. కాబట్టి దాన్ని పర్యావరణంలో సమతుల్యాన్ని కాపాడుకోవాలంటే ఖచ్చితంగా మనం అంతా కూడా మొక్కల్ని నాటి వాటిని సంరక్షించాలి. అలాగే చెట్లను కొట్టకుండా కూడా వాటిని సంరక్షించుకోవాల్సిన బాధ్యత కూడా ఉంది.
అలాగే అనేక అంటువ్యాధులు అనేటువంటివి వస్తూ ఉన్నాయి. దీనంతటికి కూడా కారణం ఈ నీటి కాలుష్యం, ఈ మురుగు గుంటలు ఏర్పడటం, మురుగు గుంటల ద్వారా కాలువల ద్వారా డ్రైనేజీ సరిగా లేనందువల్ల దోమలు వ్యాప్తి చెంది మనకి అనేక వ్యాధులు వస్తున్నాయి. నీటి కాలుష్యం వల్ల కూడా ఈ విరోచనాలు కావటం, ఇవన్నీ కూడా అనేక వ్యాధులు రావటం జరుగుతుంది. కాబట్టి పరి పల్లెలు కానీ పట్టణాల్లో కానీ పరిశుభ్రంగా ఎప్పుడైతే మనం ఉంటుందో అప్పుడే దేశ అభివృద్ధి చక్కగా ఉంటుంది. దీనికి అందరూ కూడా ప్రతి ఒక్కరూ తమ బాధ్యతగా పరిసరాలను పరిశుభ్రం చేసుకోవటం, మనం వాటిని అపరిశుభ్రంగా చేయకుండా ఉండటం కూడా మన ప్రధాన బాధ్యతగా తీసుకోవాలి. దీనికోసం కనీసం వారానికి రెండు గంటలు ప్రతి పౌరుడు, ప్రతి విద్యార్థి అందరూ కూడా పాటుపడాలని చెప్పి ఈ కార్యక్రమం ద్వారా మనకి ప్రభుత్వం తెలియజేస్తుంది. దానికి కంకణబద్దులై ఉంటామని చెప్పి విద్యార్థులు మేమందరం కూడా ప్రతిజ్ఞ తీసుకోవడం జరిగింది. దాని ప్రకారం అన్ని కార్యక్రమాలు కూడా నిర్వహిస్తామని చెప్పి తెలియజేస్తున్నాం.
పిల్లల పర్యవేక్షణలో వచ్చేసి చెత్తతో ఏదైనా తయారు చేసే పని అయితే అలాంటి వస్తువులు చెత్తతో సంపద లాగా తయారు చేసే వస్తువులను తయారు చేపించి వాళ్ళకి అవగాహన కల్పించి వేస్టేజ్ ద్వారా మనకు ఏ ఏ ఇబ్బంది లేకుండా దాన్ని కూడా యూటిలైజ్ చేయొచ్చు అని చెప్పే విధంగా తెలియజేయమన్నారు. తర్వాత ప్రతి ఒక్క గడప గడపకి మనము మొబిలైజ్ చేసుకుంటూ అందరికీ అవగాహన కల్పించి ఈ పరిశుభ్రంగా లేకపోతే అంటువ్యాధులు ఏ విధంగా ప్రబలుతాయో దానివల్ల వచ్చే నష్టాలు ఏంటో అందరికీ తెలియజేసి పరిశుభ్ర అంటే చెత్త దిబ్బలు వేయకుండా, పేడ దిబ్బలు ఉండకుండా, కాలువలన్నీ శుభ్రంగా ఉంచుకొని అంటువ్యాధులు ప్రబలకుండా చూసుకునేటట్లు చేయమని ముఖ్య ఉద్దేశం అండి. అదేవిధంగా చెట్లను నాటడం, ఆక్సిజన్ లెవెల్స్ తగ్గిపోయాయి ఇప్పుడు, అదేవిధంగా ప్రకృతి వైపరీత్యాలు పెరిగిపోయాయి. దీనికి మెయిన్ కారణం వచ్చేసి చెట్లు లేకపోవడము. ఆక్సిజన్ సరఫరా చేసేటువంటి చెట్లు ముఖ్యంగా చూసుకొని వాటిని మన ఇన్స్టిట్యూషన్స్లో కానీ పరిసరాల్లో కానీ నాటి వాటిని సంరక్షించి దాని ద్వారా కొంచెం పరిసరాలంతా మంచి ఆరోగ్యకరమైన సంరక్షణలో ఉండాలని దీని యొక్క ముఖ్య ఉద్దేశం.